Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం 10th class కొత్త టెక్స్ట్ Sparsh-2 దాంట్లో పార్ట్ 3 అనమాట. ఇంతకుముందు 1, 2 కూడా చేసుకున్నాం కొన్ని పాఠాలు. ఇప్పుడు పార్ట్ 3 కంటెంట్ని చేసుకుందాం. పద్యభాగంలో 4th lesson అనమాట. పర్వత్ ప్రదేశ్ మే పావస్, పర్వత ప్రాంతాల్లో వర్ష ఋతువులో పర్వత ప్రాంతాలు ఎలా ఉంటాయి అనేది కవిత అన్నమాట. అయితే ఇక్కడ మనకి కవి ప్రకృతి గురించి చాలా చక్కగా వర్ణించారనమాట. ఈ పాఠం గురించి కొంచెం మెయిన్ పాయింట్స్ చెప్తాను, మీకు తెలియదు కాబట్టి ఒక ఐడియా అనేది ఉంటుందన్నమాట. అక్కడ కొండలన్నీ కూడా వడ్రాణంలాగా సర్కిల్ లాగా వ్యాపించి ఉన్నాయి, పెద్ద పెద్ద ఆకారాల్లో ఉన్నాయన్నమాట. ఆ పర్వతం పాదాల దగ్గర ఒక చెరువు ఉందన్నమాట. ఆ చెరువు అంతా కూడా నీరంతా ప్రశాంతంగా ఉంది. ఆ చెరువుని అద్దంలాగా చేసుకొని ఆ ప్రశాంతమైనటువంటి వాటర్లో ఈ పర్వత శిఖరాలన్నీ కూడా ఆ ప్రతిబింబం కనిపిస్తూ ఉంటుందన్నమాట. వాటి యొక్క భయంకరమైన, వాటి యొక్క పెద్ద ఆకారాన్ని, అందమైనటువంటి ఆ రూపాన్ని, ఆ పర్వతాలన్నీ కూడా కవి ఏమంటున్నాడంటే ఆ చెరువు యొక్క నీటిని అద్దంలాగా చేసుకొని దాంట్లో చూసుకుంటూ ఉన్నాయి అని చెప్తున్నారనమాట. ఇంకా ఏంటంటే ఆ పర్వతాల యొక్క వక్షస్థలం మీద ఎత్తైనటువంటి చెట్లు ఉన్నాయి. అవి ఆకాశం వైపు చూస్తూ ఉన్నాయన్నమాట, ఉన్నత శిఖరాలకి ఎదగాలి అని చెప్పేసి. పొగమంచంతా కూడా వ్యాపించేసేసి కొన్ని చెట్లయితే సాల వృక్షాలు భూమిలోకి దిగబడిపోయినట్టు కనిపిస్తూ ఉన్నాయంట. అంటే పొగమంచు మొత్తం కప్పేసేసింది అనమాట. ఇంకా ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఆ పొగమంచులో మనకి ఏమీ కనిపించట్లేదు, ఒక సెలయేర్ల యొక్క సౌండ్ మాత్రమే వినిపిస్తూ ఉంది అని చెప్పేసి చెప్తున్నారనమాట. పర్వతాల మీద ఉన్నటువంటి చెట్లకి ఉన్న పువ్వులన్నీ కూడా వేలాది కళ్ళులాగా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. అలా సెలయేరు ప్రవహిస్తున్నటువంటి ఆ ప్రవాహం చూస్తే ఎలా ఉందంటే ఒక ముత్యాల దండగుచ్చినట్టుగా ఉంది అని చెప్పి చెబుతున్నారు అనమాట. ఇదంతా కూడా ఇంద్రుడు ఆడిస్తున్నటువంటి ఇంద్రజాలము అని చెప్పారనమాట. ఇప్పుడు అక్కడ దృశ్యం చూడటానికి ఎలా ఉందంటే ఆకాశం వచ్చి భూమి మీదకి వాలిపోయిందా అని చెప్పేసి అలా అనిపిస్తూ ఉందంటే ఆ పొగమంచంతా కప్పేసేసి అనమాట. ఇప్పుడు కవి పరిచయం తెలుసుకుందాం. ఈ కవి ఎవరంటే సుమిత్రానందన్ పంత్ గారు అనమాట. ఈయన జన్మం 20 మే 1900 ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి ఆల్మోడా జిల్లాలో కౌసాని అనేటటువంటి గ్రామంలో జన్మించారు. మృత్యు డిసెంబరు 28, 1977 అనమాట. ఈయన విశేషత ఏంటంటే ఛాయావాది యొక్క ప్రముఖ స్తంభం అనమాట. ఛాయావాద కవుల్లో ముఖ్యమైనటువంటి వాళ్ళుగా పేరు తెచ్చుకున్నారనమాట. ఛాయావాద అంటే ప్రకృతిక చిత్రానికి అనేవాళ్ళ. తర్వాత పురస్కార్ ఈయనకి వచ్చినటువంటి బహుమతులు ఏంటంటే 1961లో భారత సర్కారు పద్మభూషణ్ అనేటటువంటి బిరుదునిచ్చారనమాట. హిందీకే పహలే జ్ఞానపీఠ పురస్కార్ విజేత అనమాట. హిందీలో మొట్టమొదటి జ్ఞానపీఠ అవార్డును గెలుచుకున్నటువంటి విజేత ఎవరు అంటే సుమిత్రానందన్ పంత్ గారు అనమాట. 1969లో చిదంబర అనేటటువంటి కావ్యం మీద ఈయనకి జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. ఈయన రాసినటువంటి ముఖ్యమైనటువంటి కృతులు ఏంటంటే వీణ, పల్లవ్, యుగవాణి, గ్రామ్య, స్వర్ణకిరణ్ ఔర్ లోకాయతన్ అనేటటువంటివి ఈయన యొక్క రచనలు అన్నమాట. ఇప్పుడు పావస్ కా అర్ధ హై, పావస్ అంటే అర్థం ఏంటంటే వర్షా ఋతువు. పర్వత్ కిస్ ఆకారమే హై, పర్వతాలు ఏ ఆకారంలో ఉన్నాయి అంటే మేఖల, మేఖలాకార అంటే కర్గని అంటాం అనమాట, అంటే వడ్రాణం అనమాట. మేఖలాకారక అర్థం ఏంటంటే కర్గని, నడుముకి పెట్టుకునేటటువంటి వడ్రాణం, అంటే పర్వతాలు ఇక్కడ గుండ్రంగా వ్యాపించి ఉన్నాయి. సహస్రదుగు జైసా క్యా హై, వేయి కనులాగా ఏమున్నాయంటే సుమన్ అంటే పూలు అనమాట. మనకి మేఖలాకారాన్ని ఎందుకు చెప్పామంటే ఆ పాఠంలో వచ్చినటువంటి వర్డ్ అదనమాట, అందుకని దాన్ని మేఖలాకార్ అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత పర్వతకే చరణం మే క్యా హై, పర్వతాల పాదాల దగ్గర ఏమున్నాయంటే తాలాబు. తాలాబ్ కిస్కే సమాన హై, తాలాబు దేంతో సమానంగా ఉందంటే ఆయన దర్పణ్, అద్దములాగా ఉందన్నమాట. నిర్జర్ కిస్కా గౌరవ్ గాతే హై, సెలయేర్లు ఝర్నా అనమాట. ఎవరి యొక్క గౌరవాన్ని కీర్తిస్తూ ఉన్నాయంటే పర్వతంకే, అంటే ఆ సెలయేర్లు ప్రవహిస్తున్నప్పుడు వచ్చేటటువంటి సౌండ్ పర్వతాల యొక్క గౌరవాన్ని కీర్తిస్తూ ఉన్నట్టు ఉన్నాయట. నిర్జర్ కైసే జర్తే హై, ఈ సెలయేర్లు ఎలా ప్రవహిస్తున్నాయి అంటే మోతియొంకి లడియా చేసి హై, ముత్యాల దండలాగా ప్రవహిస్తూ ఉన్నాయట. గిరివర్కే ఉర్మే క్యా హై, గిరివర్ అంటే పర్వతం అనమాట. ఆ పర్వతాల యొక్క వక్షస్థలం మీద ఏమున్నాయంటే తరువర్, పేడ్ ఉన్నాయన్నమాట. పేడ్ అంటే చెట్లు. తరువరు కిస్కో దేఖ్తే హై, చెట్లు వేటిని చూస్తుందంటే నీరవ నబ్, నబ్ అంటే ఆకాశం అనమాట. శాంతంగా ప్రశాంతంగా ఉన్నటువంటి ఆకాశం వైపు చూస్తూ ఉన్నాయి.
ధర మే కౌన్ గుస్ గయే హై. ధర అంటే భూమి, భూమిలో ఏమి చొచ్చుకొని పోయినాయి అంటే సాల కా పేడు, సాల వృక్షాలు భూమిలోకి చొచ్చుకొని పోయినాయట. ఇంద్ర క్యా ఖేల్తా హై, ఇంద్రుడు ఏం ఆట ఆడుతున్నాడంటే ఇంద్రజాల్, గారడి ఆడుతున్నాడు అనమాట. మేఘాలతోటి, మేఘాలకు అధిపతి ఇంద్రుడు అనమాట పంచభూతాలకి కూడా. అయితే ఆయన ఇంద్రజాలం చేస్తున్నాడు అనమాట. జలద యానమే కౌన్ విచర్తా హై. జలద యాన్ అంటే మేఘాలు అనమాట. మేఘాల్లో ఎవరు విహరిస్తూ ఉన్నారు అంటే ఇంద్రుడు అనమాట. భూపర్ కౌన్ టూట్ పడా హై. భూ అంటే ధరణి, భూమి మీద ఎవరు విరుచుకుపడ్డారు అంటే అంబర్, ఆకాశం వచ్చి భూమి మీద విరుచుకుపడిందా అన్నట్లుగా అక్కడ ప్రకృతి మనకి కనిపిస్తూ ఉందన్నమాట. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, తోపు. ఇప్పుడు ఈ తోపు గురించి కూడా కొంచెం లెసన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తోపు అంటే ఫిరంగి అన్నమాట. ఈ ఫిరంగిలు ఫస్ట్ సారి ఎప్పుడు ఉపయోగించారంటే 1857లో ఉపయోగించారనమాట. అప్పుడు ఆ ఫిరంగి చాలా గొప్ప గొప్ప వాళ్ళందరినీ కూడా చంపడం జరిగింది, ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేసింది. కానీ ఇప్పుడు దాని యొక్క పరిస్థితి ఎలా ఉందంటే కంపెనీ బాగులో సంవత్సరానికి 2 సార్లు దాన్ని ఎగ్జిబిట్ చేస్తూ ఉంటారనమాట. అయితే ఇది ఆ 2 రోజులు ఎప్పుడంటే ఆగస్టు 15, జనవరి 26. ఆగస్టు 15 స్వతంత్ర దివస్, తర్వాత జనవరి 26 గణతంత్ర దివస్ అన్నమాట. కానీ ఇప్పుడు దాని పరిస్థితి ఎలా ఉందంటే దాని మీద పిల్లలెక్కి గుర్రం బండిలాగా సవారీ చేయటం, పక్షులు వాటి మీద కిలకిల రావాలు చేయటం, కొన్ని పక్షులు మరి ముఖ్యంగా అయితే పిచ్చుకలు దాంట్లోకి దూరేసేసేయటం, ఇట్లా అది దాని యొక్క స్థితి ఏర్పడిందనమాట. ఒకనాడు ఎంతో గాంభీర్యంగా గొప్పగా ఉన్నటువంటి ఆ తోపు ఇవాళ దాని పరిస్థితి ఇలా ఉందన్నమాట. అయితే ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నారంటే ఈ పాఠం ద్వారా మనకు అర్థమైందంటే ఒక్కరోజున ఎంత గొప్పగా బతికినా, ఎంత అహంకారంగా బతికినా కూడా, ఎంత గర్వంగా ఉన్నా కూడా ఏదో ఒక రోజుకి వాళ్ళకి నాశనం, వినాశనం లేదే మృత్యువు అనేది తప్పదు అనేది మనకి ఇక్కడ ఈ తోపు పాఠంలో చెప్తున్నారనమాట. ఇప్పుడు కవి పరిచయం తెలుసుకుందాం. కవి వీరేన్ డంగ్వాలా. దీన్ని రచించినటువంటి కవి వీరేన్ డంగ్వాలా. ఈయన జన్మ ఎప్పుడంటే 5 अगस्त 1947 को उत्तराखंड के टिहरी गढ़वाला జిలే కే కీర్తి నగర్. 1947 ఆగస్టు 5వ తారీఖు ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి టిహ్రీ గడ్వాలా జిల్లాలో కీర్తి నగర్ అనే ఊర్లో జన్మించారనమాట. మృత్యు 28 సెప్టెంబర్ 2015లో. ఈయనకు వచ్చినటువంటి పురస్కారం ఏంటంటే శ్రీకాంత్ వర్మ పురస్కారం ఒకటి వచ్చింది. తర్వాత సాహిత్య అకాడమీ వాళ్ళు ఇంకా కొన్ని బహుమతులు కూడా వచ్చినాయి.
తోపుకో కహా రఖా గయా హై, తోపుని ఎక్కడ పెట్టారు అంటే కంపెనీ బాగకే ముహానే పరి, ముహానే అంటే ద్వారం అనమాట. కంపెనీ బాగకి ద్వారం దగ్గర ఉంచారు. తోపు కబ్కి హై, ఈ తోపు ఎప్పటిది అంటే 1857 నాటిది అనమాట. తోపుకో సాల్ మే కితనే బార్ చమకాతే హై, ఈ తోపుని సంవత్సరంలో ఎన్నిసార్లు చూపిస్తారు అంటే దో బార్, 2 సార్లు అనమాట. తోపుకో కబ్ దిఖాతే హై, ఎప్పుడు చూపిస్తారు అంటే 15 ఆగస్టు 26 జనవరి అనమాట. ఆగస్టు 15, జనవరి 26. అబ్ చోటే బచ్చే తోపు పర్ క్యా కర్తే హై, ఇప్పుడు చిన్నపిల్లలంతా కూడా తోపు మీద ఏం చేస్తున్నారు అంటే గుడ్ సవార్, గుర్రపు స్వారీ చేస్తున్నారు. చిడియా క్యా కర్తే హై, పక్షులు ఏం చేస్తున్నాయి అంటే గప్చప్ దాని మీద చేరి ఆడుతూ ఉన్నాయన్నమాట. గౌరియా క్యా కర్తే హై, పిచ్చుకలు అనమాట. పిచ్చుకలు ఏం చేస్తున్నాయి అంటే సైతానీసే అందరు గుస్తే హై, సైతానాలాగా ఆ తోపు లోపలికి వెళ్తూ ఉన్నాయట. విరాసత్ కే రూప్ మే క్యా థీ, విరాసత్ అంటే వంశపారంపర్యగా పురాతన పురావస్తు వస్తువుల కింద ఏమున్నాయంటే తోపు అన్నమాట. ఇప్పుడు తోపు అప్నే జమానే మే కైసా థా, తోపు తన యొక్క కాలంలో బాగున్న రోజుల్లో ఎలా ఉందంటే బడా శక్తిశాలి, చాలా బలవంతమైనటువంటి శక్తిశాలిగా ఉంది. తోపు కిస్సే బతాతి హై, ఈ తోపు ఎవరితో చెబుతుంది ఈ విషయాలన్నీ అంటే సైలాని. సైలాని అంటే పర్యాటకులు అన్నమాట. చూడటానికి వచ్చినటువంటి ప్రేక్షకులకి, పర్యాటకులకి, యాత్రికులకి తన గురించి ఇలా చెప్పుకుంటూ ఉందన్నమాట. నెక్స్ట్ లెసన్, సిక్స్త్ లెసన్, కర్చలే హమ్ ఫీదా. ఫీదా అంటే న్యోచావర్, అర్పించుకోవడం అన్నమాట. ఇప్పుడు దీని గురించి కూడా కొంచెం స్టోరీ చెప్పుకుందాము. ఒక సైనికుడు యుద్ధభూమిలో ఈ కర్చలే అనేది ఒక సినిమాలో పాట అన్నమాట. అదేంటంటే హకీకత్ అనేటటువంటి సినిమాలో పాట అన్నమాట. సైనికుడు చివరి క్షణాల్లో ఉన్నాడనమాట. అప్పుడు అతను దేశం గురించి ఏం చెప్తున్నాడంటే, మేము చివరి క్షణం వరకు కూడా పోరాము, ఇంకా శ్వాస చివరికి వచ్చేసింది, తర్వాత నరాల్లో రక్తం గడ్డగట్టుకుపోతూ ఉంది, మేము ఇంకా చివరి స్టేజీకి వచ్చాం కాబట్టి ఇప్పటివరకు మా ప్రాణాలు పోయినా కూడా మేము లెక్క చేయకోకుండా యుద్ధం చేశాము, చివరి శ్వాస వరకు కూడా మేము చేశాము. అయినా మా తల పోగొట్టుకున్నాం కానీ హిమాలయాల యొక్క తలని మాత్రం గౌరవంగా నిలిపాము, అంటే దేశాన్ని మాత్రం రక్షించాము. మిత్రులారా, ఇక మా బాధ్యత అయిపోయింది, ఇప్పుడు ఆ బాధ్యతని మీరు తీసుకొని మన దేశాన్ని, దేశ గౌరవాన్ని కాపాడండి అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. ప్రపంచంలో అందరూ కూడా ఈ సృష్టిలో ప్రతి జీవి కూడా ఎంత వయసు వచ్చినా కూడా ఇంకా బతకాలి బతకాలి అని ప్రాణాల మీద ఆశతోనే ఉంటారు. కానీ ఒక్కళ్ళు మాత్రం ప్రాణాల మీద ఆశ పెట్టుకోరు. ఎవరంటే వాళ్ళు సైనికులు, దేశ రక్షణే వాళ్ళ ధ్యేయంగా చేస్తూ ఉంటారనమాట. ఇప్పుడు దీన్ని రచించినటువంటి కవి ఎవరంటే కైఫీ ఆజ్మీ అని ఆయన అనమాట. ఈయన అసలు పేరు ఏంటంటే అతహర్ హుస్సైన్ రిజవీ అనమాట. అతహర్ హుస్సైన్ రిజవీ. ఈయన ఎప్పుడు పుట్టాడు అంటే 19 జనవరి 1919లో ఉత్తరప్రదేశ్లో ఆజంగఢ్ జిల్లాలో మజ్మా అనేటటువంటి గ్రామంలో జన్మించారనమాట. ఈయన ఉర్దూ కవి అనమాట. విశేషత ఏంటంటే ప్రగతిశీల ఉర్దూ కవి హై, ప్రగతిశీల చెందినటువంటి ఉర్దూ కవి. ఇంకా అంతేకాకుండా ఫిల్మోं के लिए भी గీత లిఖే హై, సినిమాలకు కూడా చాలా పాటలు రాశారు. రచన కవితా సంగ్రహ జంకార్, ఆఖిర్ యే షబ్, ఆవారా సజ్దే, శర్మాయా ఔర్ ఫిల్మ్ గీతోं కా సంగ్రహ మేరీ ఆవాజ్ సునో, ఇవన్నీ కూడా ఈయన రాసినటువంటి రచనలు. ఈయనకి వచ్చినటువంటి పురస్కారం ఏంటంటే సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. కైఫీకే కితనే భాయి ఔర్ వే క్యా కర్తే హై, కైఫీకి ఎంతమంది సోదరులు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తారంటే తీన్ బడే భాయి అనమాట, ముగ్గురు అన్నయ్యలే, వాళ్ళు కూడా షాయరీ అంటే కవితలు రాసేవాళ్ళు అనమాట. కైఫీకి పత్ని భార్య ఎవరు అంటే షౌకత్ ఆజ్మీ అనమాట. బేటీ ఎవరంటే షబానా ఆజ్మీ. వీళ్ళిద్దరూ కూడా అభినేత్రి అంటే నాయకురాళ్ళు అనమాట, సినీ యాక్టర్స్ ఏదన్నా. వీళ్ళంతా కూడా కళాకారుల యొక్క కుటుంబానికి చెందినటువంటి వాళ్ళు అనమాట. ప్రస్తుత గీత్ కిస్ ఫిల్మ్ కా హై, ప్రస్తుతం మనకిచ్చినటువంటి ఈ కర్చలే హమ్ ఫిదా అనే పాట ఏ సినిమాలోది అంటే హకీకత్ అనేటటువంటి సినిమాలో అనమాట. హకీకత్ ఫిల్మ్కి పృష్ఠభూమి క్యా హై, దీని పృష్ఠభూమి ఏంటంటే యుద్ధాన్ని గురించి అనమాట. యా గీత్ కౌన్ కిస్సే కాతే హై, ఈ పాట ఎవరు ఎవరితో చెప్తున్నారు అంటే యుద్ధ భూమి మే మర్తే సైనిక్ అప్నే మిత్రోం సే కహతే హై, లేకపోతే మిత్రోం సే లేదా దేశవాసియోం సే. యుద్ధ భూమిలో చనిపోతున్నటువంటి సైనికుడు తన స్నేహితులతోటి, స్నేహితులంటే దేశం మొత్తం కూడా వాళ్ళకి స్నేహితులే అనే ఉద్దేశంతో చెప్తూ ఉన్నారు అనమాట. కర్చలే హమ్ ఫిదా మే కౌన్ సీ భావన హై, దీంట్లో ఎటువంటి భావన ఉంది అంటే దేశభక్తికి భావన. ధర్తీ కైసీ హై, భూమి ఎలా ఉంది అంటే దుల్హన్సా, పెళ్లి కూతురులాగా ఉందంట. యహా సాథీ కౌన్ హై, ఇక్కడ స్నేహితులు ఎవరు అంటే సారే దేశవాసి, దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా. కిస్కే జుకనే నాదియా, దేనిని వంచుకోలే, దేనిని తల వంచకుండా చేసుకున్నారు అంటే, దేని తల వంచకుండా చేసుకున్నారంటే హిమాలయకో.
కిస్కే సిర్కో జుక్నే నాదియా, ఎవరి తలను వంచకుండా చేశారు అంటే హిమాలయాల యొక్క తల, అంటే భారతదేశ యొక్క గౌరవాన్ని కాపాడనమాట. శత్రువుల్ని మన దేశంలోకి ఎంటర్ అవ్వకుండా చేసి హిమాలయాల తల వంచకుండా మేము కాపాడాము అని చెప్తున్నారు ఇక్కడ. నెక్స్ట్ లెసను ఏడోది, ఇది పద్యభాగంలో లాస్ట్ లెసన్ అనమాట. ఆత్మత్రాణ్. త్రాణ్ అంటే ఏంటి? కవచము అనమాట. ఆత్మత్రాణ్ అంటే ఆత్మకి కవచము అనమాట. దీన్ని రచించినటువంటి కవి ఎవరంటే రవీంద్రనాథ్ ఠాగూర్ గారు అనమాట. ఈయన 6 మే 1861లో బెంగాల్లో జన్మించారు. ఈయన విశేషతలు ఏంటంటే పహలే నోబెల్ పురస్కార్ పాయ భారతీయ, మొట్టమొదటి నోబెల్ బహుమతి పొందినటువంటి భారతీయుడు అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్. మొదట నోబెల్ బహుమతి పొందినటువంటి భారతీయుడు ఎవరు అంటే రవీంద్రనాథ్ ఠాకూర్ అనమాట. 1000 కవితాయే 2000 గీత్ లిఖే హై. 1000 కవితలు రాశారు, 2000 పాటల దాకా రాశారనమాట. ఈయన శాంతినికేతన్ని స్థాపించారు. శాంతినికేతన్కి స్థాపన కిస్నే కియా అంటే రవీంద్రనాథ్ ఠాగూర్ అనమాట. భారతీయ దేశ్ మే పహలా నోబెల్ పురస్కార్ పానే వాలే, సారీ, भारत में पहले నోబెల్ పురస్కార్ కిస్కో మిలా అంటే రవీంద్రనాథ్ ఠాకూర్ గారు అనమాట. శాంతినికేతన్ని స్థాపించింది ఎవరు అంటే రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. మొట్టమొదట నోబెల్ పురస్కారాన్ని అందుకున్నటువంటి భారతీయుడు ఎవరు అంటే రవీంద్రనాథ్ ఠాకూర్ గారు అనమాట. శైక్షిక और సాంస్కృతిక సంస్థ హై. దీంట్లో సంస్కృతికి విద్యకి సంబంధించినటువంటి సంస్థ ఈ శాంతినికేతన్ అన్నమాట. ఈయన రాసినటువంటి ముఖ్యమైనటువంటి కృతి ఏంటంటే గీతాంజలి. ఈ గీతాంజలి మీదే రవీంద్రనాథ్ ఠాగూర్ గారికి నోబెల్ బహుమతి లభించింది. రవీంద్రనాథ్ ఠాగూర్కు కిస్ పర్ నోబెల్ పురస్కార్ మిలా అంటే గీతాంజలి. గీతాంజలి కిస్కి రచన హై అంటే రవీంద్రనాథ్ ఠాకూర్కి. దీంట్లో ఈ కవి పరిచయంలో కొంచెం చాలా ఇంపార్టెంట్ అయినవి ఉన్నాయన్నమాట, బిట్స్ రావడానికి అవకాశం ఉంది. కృతియ ఈయన రాసినటువంటి రచనలు ఏంటంటే నైవేద్యు, పూరబి, బాలక, క్షణిక, చిత్రవరు, సంజాగీతు, కాబూలీవాలా ఔర్ అన్య, ఇంకా కొన్ని అన్నమాట. ఇంకా ఉపన్యాస అంటే నవలలు అనమాట. గోరా, ఘరే బైరే ఔర్ రవీంద్రకే నిబంధ్, ఇవన్నీ కూడా ఈయన రాసినటువంటి నవలలు అన్నమాట. కవితకి మూల భాష, కవిత యొక్క మూల భాష ఏంటంటే బెంగాలీ.
ఇస్కా అనువాదకు, దీనిని ఎవరు అనువదించారు అంటే శ్రద్ధేయ ఆచార్య హజారీ ప్రసాద్ ద్వివేది గారు బెంగాల్ నుండి హిందీలోకి అనువదించారనమాట. Is కవిత కా విషయ క్యా హై? ఈ కవిత యొక్క విషయం ఏంటంటే యహ ఏక్ ప్రార్థన హై, ఇది ఒక ప్రార్థన అన్నమాట. కిస్సే ప్రార్థన కర్తే హై, ఎవరిని ప్రార్థిస్తున్నాడంటే కరుణామయుడైనటువంటి భగవంతుణ్ణి. కవి క్యా చాహతా హై, కవి ఏం కోరుతున్నాడంటే కష్టం కా సామ్నా కర్నా, కష్టాలను ఎదుర్కోవాలని, బాధావం పర్ విజయ్ పానా, బాధల మీద జయాన్ని పొందాలని, హర్షన్ భగవాన్ కా స్మరణ కర్నా ఆది కే బారే మే శక్తి దేనే కో ప్రార్థన కర్తే హై. ఈ కవిత యొక్క సారాంశం ఇదేనమాట. వీటన్నిటిని అనుభవించటానికి శక్తిని ఇమ్మని చెప్పి ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నారు. సంసార రూపీ సాగర్ కో కైసే పార్ కర్నా చాహతా హై. ఈ ప్రపంచము అనేటటువంటి ఈ జీవితము అనేటటువంటి సాగరాన్ని ఎలా దాటాలంటున్నాడంటే స్వాస్థ్య అవరు నిరోగ హోకర్, ఆరోగ్యంగా ఎటువంటి రోగాలు లేకుండా ఈ జీవిత నౌకని ఈ సముద్రాన్ని దాటాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. దీంట్లో మెయిన్ ఏంటంటే కష్టాలు వద్దని నేను అంటలేదు, కానీ కష్టాలని ఎదుర్కొనే శక్తి కావాలి అని కోరుకుంటున్నాడు. అదే బాధలు రావద్దు అని కూడా, దుఃఖాలు రావద్దు అని కూడా జీవితంలో ఆయన కోరుకోవట్లా. ఆ దుఃఖాల్ని ఎదిరించి వాటి మీద విజయం సాధించాలి అని కోరుకుంటున్నారు. ఇంకా ఏమంటున్నారంటే ప్రతి క్షణము కూడా ఆ భగవంతుడిని స్మరించేటటువంటి శక్తి కావాలి అని చెప్పి అంటున్నాడు అనమాట. కాబట్టి జీవితంలో ఏది కూడా వద్దు అని అనుకోవట్లేదు, అన్నీ రావాలి, కానీ వాటిని ఎదుర్కొనేటటువంటి శక్తి సామర్థ్యాలు, ధైర్యాన్ని ఇమ్మని చెప్పి కోరుకుంటూ ఉన్నాడనమాట. కాబట్టి ఆరోగ్యంతో ఎటువంటి రోగాలు లేకోకుండా ఈ జీవితము అనేటటువంటి సముద్రాన్ని దాటించమని చెప్పి ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఉన్నారు రవీంద్రనాథ్ ఠాకూర్ గారు అనమాట. ఈ పాఠంలో కవి పరిచయంలో చాలా ఇంపార్టెంట్గా ఉన్నాయన్నమాట. మొట్టమొదట భారతదేశంలో నోబెల్ బహుమతి అందుకున్నటువంటి వ్యక్తి రవీంద్రనాథ్ ఠాకూరు. రవీంద్రనాథ్ ఠాకూర్కి నోబెల్ బహుమతి దేని మీద వచ్చింది అంటే గీతాంజలి మీద. తర్వాత ఈయన స్థాపించినటువంటి సంస్థ ఏంటంటే శాంతినికేతన్. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట, ఏదో ఒకటి తగలొచ్చు ఎక్కడన్నా. నెక్స్ట్ లెసన్ గద్య భాగంలో థర్డ్ లెసన్ అనమాట, తతారా వామిరు కథ. ఇది అండమాన్ నికోబార్లో జరిగినటువంటి ఒక స్టోరీ అన్నమాట. ఇది లవ్ స్టోరీ.
అయితే అక్కడ ఉన్నటువంటి ఒక ప్రాంతం వాళ్ళు ఇంకొక ప్రాంతం వాళ్ళు వైవాహిక సంబంధాలను పెట్టుకుంటానికి అక్కడ విరోధిస్తారనమాట. కానీ ఇక్కడ తతారా ఒక ప్రాంతం వాడు, వామీరో ఇంకొక ప్రాంతానికి చెందినటువంటి ఆవిడనమాట నికోబార్లో. వీళ్ళిద్దరి యొక్క ప్రేమ కథ విఫలమైపోయిందనమాట. ఈ తతారో చాలా శక్తివంతుడు, చాలా హెల్పింగ్ నేచర్ కలిగినటువంటి వాడు అనమాట. ఇతని దగ్గర ఒక కొయ్యతో చేయబడినటువంటి ఒక కత్తి ఉండేదన్నమాట. దాంట్లో అద్భుతమైనటువంటి శక్తి ఉందని చెప్పి అనుకుంటారు. అయితే వీళ్ళిద్దరూ కూడా ప్రేమించుకుంటారు. పెద్దలు దీన్ని తిరస్కరించడంతో ఈ తతారా ఏం చేస్తాడంటే తన కత్తితోటి ఒక గీతని బారుకి గీసుకుంటూ వెళ్ళిపోతాడనమాట. అంతకుముందు వరకు కూడా అండమాన్ నికోబార్లు రెండు కూడా కలిసి ఉండేవి అన్నమాట. ఆ గీత గీయటంతో తర్వాత అది అక్కడ దాకా విడిపోయి మధ్యలో అది ఒక ద్వీపం ఇది ఒక ద్వీపంలాగా అయిపోయి ఆ సముద్రము చొచ్చుకొని వచ్చింది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అతను ఏమైపోయాడో తెలీదు. ఆ సముద్రం నీళ్లు వచ్చేయటంతో దాంట్లో పడిపోతాడు. ఇంకా వామీరో పిచ్చిదైపోతుందన్నమాట. ఈ ఇన్సిడెంట్ తర్వాత అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఈ వైవాహిక సంబంధాన్ని ఆ పక్కన ఉన్నటువంటి ఆ గ్రామంతో పెట్టుకుంటానికి వాళ్ళు అంగీకరించి అప్పటి నుండి కూడా ఆ రెండు అండమాన్ నికోబార్లు వేరువేరు అయిపోయినాయి. వైవాహిక సంబంధాలు మాత్రం కలుపుకున్నారనమాట. వీళ్ళిద్దరి యొక్క ప్రేమ ప్రాణత్యాగం వలన ప్రేమ విఫలం అవ్వటం మూలాన తర్వాత అక్కడ ప్రజల్లో మార్పు అనేది వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని రాసినటువంటి లేఖక్ ఎవరంటే లీలాధర్ మండలోయి అన్నమాట. జన్మ 1954, చిందవాడ జిలే మే గుడి గావ్ మే జన్మాష్టమి కే దిన్. జన్మాష్టమి అంటే కృష్ణాష్టమి అనమాట. కృష్ణాష్టమి రోజున జన్మించారనమాట. కృతియ ఈయన రాసినటువంటి రచనలు ఏంటంటే ఘర్ ఘర్ ఘుమా, రాత్ బిరాత్, మగర్ ఏక్ ఆవాజ్, దేఖా అన్ దేఖా, కాలా పానీ అనేటటువంటివి ఈయన రాసినటువంటి రచనలు అన్నమాట. యా కైసి కథ హై, ఇది ఎటువంటి కథ అంటే ప్రేమ కథ అన్నమాట. కిస్ ద్వీపకి కథ హై, ఏ ద్వీపం యొక్క కథ అంటే లిటిల్ అండమాన్, అండమాన్ ద్వీప సమూహ అంతిమ దక్షిణి ద్వీప హై. అండమాన్ దీవుల్లో చివర ఉన్నటువంటి దక్షిణ ద్వీపము లిటిల్ అండమాన్ అన్నమాట. నాయక్ కౌన్ హై, దీంట్లో నాయక్ ఎవరంటే తతారా. ప్రాచీన కాలమే లిటిల్ అండమాన్ కార్ నికోబార్ కైసే హై. పురాతన కాలంలో లిటిల్ అండమాను కార్ నికోబార్ ఎలా ఉండే అంటే మిల్జుల్కర్, ఈ రెండు కూడా కలిసిపోయి ఉండే అన్నమాట. ఈ కథ తర్వాత ఆ తతారా తన కత్తితో గీత గీయడం మూలాన ఇవి రెండు విడిపోయినాయి అనమాట, కార్ నికోబారు, లిటిల్ అండమాను. నాయిక కౌన్ హై, దీంట్లో నాయకురాలు ఎవరంటే వామీరో. కార్ నికోబార్ ఔర్ లిటిల్ అండమాన్ కే బీచ్ కితనీ దూరీ హై. కార్ నికోబార్కి లిటిల్ అండమాన్కి మధ్య ఎంత దూరం ఉందంటే 96 కిలోమీటర్ల దూరం ఉంది. నికోబార్ కా పహలా ప్రముఖ ద్వీప్ క్యా హై? నికోబార్లో ఉన్నటువంటి మొట్టమొదటి ప్రముఖ ద్వీపం ఏది అంటే కార్ నికోబార్ అనమాట. తతారా కే పాస్ క్యా థీ? తతారా దగ్గర ఏముందంటే లకడీకి తల్వార్, ఒక కర్రతో చేసినటువంటి కత్తి ఉందన్నమాట. తల్వార్ మే కైసీ శక్తి హై? ఈ కత్తిలో ఎటువంటి శక్తి ఉందంటే ఒక అద్భుత శక్తి హై, అద్భుతమైనటువంటి శక్తి కలిగి ఉంది. తతారా సముద్రకే పాస్ కైసా గీత్ సునా? తతారా సముద్రం ఒడ్డున ఏ పాట విన్నాడు, ఎటువంటి పాట విన్నాడు అంటే శృంగార్ గీత్ అనమాట. దోనో గావం కే బీచ్ కిస్ సంబంధం నహీ హై? రెండు గ్రామాలకి మధ్యలో ఏ సంబంధం లేదంటే వైవాహిక సంబంధం లేదనమాట. పాస్కే గావ్ మే కిస్కా పర్వ ఆయోజన హువా హై? దగ్గరున్నటువంటి గ్రామంలో ఎటువంటి ఉత్సవము జరుగుతుంది అంటే పశు పర్వ, జంతువుల యొక్క పండగట. అక్కడ అది చేసుకుంటారు కావున అన్ని జంతువులను కలిపి. దోనో రోజు కహా మిల్తే? ఏ రోజు ఇద్దరు కూడా ఎక్కడ కలిసేవాళ్ళు అంటే లపాతికే సముద్రి కినారే, లపాతి దగ్గర సముద్రం ఒడ్డున కలిసేవాళ్ళు అనమాట. తతారా పర్ కౌన్ క్రోధిత్ హుయే? తతారా మీద ఎవరు కోపగించుకున్నారంటే వామీరోకి మాత, వామీరో వాళ్ళ తల్లి కోపించిందనమాట. ద్వీప్ కితనే టుకడే హుయే? ఇప్పుడు ఆ ద్వీపం ఎన్ని ముక్కలైందంటే దో టుకడే, రెండు అనమాట. ద్వీప్ కైసే టుకడే హుయే? అది రెండు ముక్కలుగా ఎలా అయిందంటే తతారా అప్ని తల్వార్ సే రేఖా కీంచాతో ద్వీప్ దో టుకడే హుయే. తతారా తన కత్తితోటి గీత గీయడంతో అది రెండు ముక్కలుగా విడిపోయింది. అంతమే తతారా కిస్కో బులాయా? చివరిగా తతారా ఎవరిని పిలిచాడు అంటే వామీరో అని పిలిచాడు అనమాట. పాగల్ కౌన్ హుయే? పిచ్చివాళ్ళు ఎవరయ్యారంటే వామీరో అని. తతారా క్యా హోగయా? తతారా ఏమైపోయాడంటే సముద్రమే మిల్గయా, సముద్రంలో కలిసిపోయాడట. అంటే ఆ వాటర్ అంతా వచ్చేసేసి దాంట్లో పడిపోయాడనమాట. తతారాకి తల్వారు క్యా కియా? ఈ తతారా యొక్క కత్తి ఏం చేసింది అంటే కార్ నికోబార్కు దో టుకడా కియా, ఈ కార్ నికోబార్ని రెండు ముక్కలుగా చేసింది. ఇస్ కహానీ సే ఉన్ గావో మే క్యా పరివర్తన హువా? ఈ కథ వల్ల ఆ గ్రామంలో ఎటువంటి మార్పులు వచ్చినాయి అంటే నికోబారీ దూసరే గావం సే వైవాహిక సంబంధ కన్నే లగే. ఆ నికోబారీలు ఇతర గ్రామాలతోటి, ఇతర గ్రామంతో వైవాహిక సంబంధాల్ని కుదుర్చుకుంటూ ఉన్నారన్నమాట. మిగిలిన లెసన్స్ పార్ట్ 4లో చేసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే కనుక ఎక్కువ మంది చూసే అవకాశం ఉంటుంది. మీ ఫ్రెండ్స్కి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట. మనకి మన ఛానల్లో సాహిత్యము, వ్యాకరణానికి సంబంధించినటువంటి వీడియోలు, అలాగే ప్రాక్టీస్ పేపర్లు, సైకాలజీకి సంబంధించినటువంటివి, 6th నుండి 10th వరకు అన్ని క్లాసుల కంటెంటు, అన్ని వీడియోలు ఉన్నాయి చాలా క్లియర్గా. అవి కూడా మీరు చూసి ఉపయోగించుకోండి. ఆల్ the best అందరికీ.